ఇంకా ఎనీ టైము తీసుకొచ్చుకుంటూ ఉంటాడు, నన్ను బయట నుంచోమంటాడు. ఇంకా ఎనీ టైము తీసుకొచ్చుకుంటూ ఉంటాడు, నన్ను బయట నుంచోమంటాడు. ఇష్టం లేదని ఎలా చెప్తావు? నాలుగు నెలలు అవుతుంది కదా. ఇష్టం లేదని ఎలా చెప్తావు? నాలుగు నెలలు అవుతుంది కదా.
కావాలంటే నేను చేసుకుంటా ఆమెను కూడా, మీకేమైతుంది? కావాలంటే నేను చేసుకుంటా ఆమెను కూడా, మీకేమైతుంది? ఏమన్నా ఎఫ్ఐఆర్ ఉందా మీ ఇద్దరికి?
ఫస్ట్ నోర్మి ఏం మాట్లాడుతున్నారా?
ఆ?
నోర్మి ఏం మాట్లాడుతున్నారా?
ఆ?
భార్యను బయట పెట్టి నువ్వు ఈ అమ్మాయి కలిసి ఒకే బెడ్ మీద ఉంటే అమ్మాయికి బాధ ఉండదా? భార్యను బయట పెట్టి నువ్వు ఈ అమ్మాయి కలిసి ఒకే బెడ్ మీద ఉంటే అమ్మాయికి బాధ ఉండదా? అమ్మాయి బయట కాపలా ఉండాలంటే మీ ఇద్దరు రొమాంటిక్ లోపల కులుకుతారంట. ఇది అమ్మాయి బయట కాపలా ఉండాలంటే మీ ఇద్దరు రొమాంటిక్ లోపల కులుకుతారంట. ఇది
దీన్ని ఫస్ట్ బయటకి గంటలు దీన్ని
ఆమె ఏడికి వెళ్ళదు, ఇక్కడనే ఉంటుంది.
ఏంటి
దీన్ని ఫస్ట్ బయటకి గంటలు దీన్ని
ఆమె ఏడికి వెళ్ళదు, ఇక్కడనే ఉంటుంది.
ఏంటి
మా ఆయన దగ్గర నేనున్నా, నువ్వు మా ఆయన దగ్గర నేనున్నా, నువ్వు.
ఏయ్ ఏయ్
పిల్లానికి రంకు కడతావు, పిల్లానికి రంకు కడతావు. నీ ఒక్కడికన్నే పడుకుందని గ్యారంటీ ఏంటి బ్రో? నీ ఒక్కడికన్నే పడుకుందని గ్యారంటీ ఏంటి bro? Hi friends, welcome to my channel. నేను మీ venkat. ఈ రోజు వచ్చేసి మనం పాలకొండలో ఉన్నాం. మనతో పాటు ఒక సిస్టర్ వాళ్ళ సమస్య ఏంటో తన మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే అండి, నా పేరు భవానీ.
భవానీ. ఓకే, ఏంటమ్మా మీ సమస్య ఏంటి?
నా సమస్య ఏంటంటే, మీ వీడియోస్ చూశాను నేను యూట్యూబ్లో. అవి చూసి నేను మీకు కాంటాక్ట్ అయ్యాను.
ఓకే అమ్మా.
అయితే నాకు మ్యారేజ్ అయ్యి నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలలు అవుతుంటే మా హస్బెండ్ వేరే అమ్మాయితో అఫైర్ పెట్టుకున్నాడు. మా హస్బెండ్ వేరే అమ్మాయితో అఫైర్ పెట్టుకున్నాడు.
మీకు పెళ్ళై నాలుగు నెలలు, నాలుగు సంవత్సరాలు కాదు, నాలుగు నెలలు.
నాలుగు నెలలు నాలుగు నెలలు అవుతుంది.
ఓకే.
వేరే అమ్మాయితో అఫైర్ పెట్టుకున్నాడు మా ఆయన గారు.
మీ ఆయన. ఓకే.
అయితే నేను అమ్మ వాళ్ళకి చెప్దామంటే అవ్వట్లేదు. వాళ్ళకి చెప్దామంటే మొన్నే మ్యారేజ్ అయ్యింది, మళ్ళీ వీళ్ళ సమస్య అంటే మళ్ళీ వాళ్ళు బాధపడతారనేసి వాళ్ళకి చెప్పలేదు. సో మీకు చెప్తున్నా, ఎందుకు ఇలా ఉంది. ఇప్పుడు కూడా తను ఆ అమ్మాయితో రూమ్లోనే ఉన్నాడు.
రూమ్లో.
డైలీ ఇంకా ఎనీ టైము తీసుకొచ్చుకుంటూ ఉంటాడు, నన్ను బయట నుంచోమంటాడు. ఇంకా ఎనీ టైము తీసుకొచ్చుకుంటూ ఉంటాడు, నన్ను బయట నుంచోమంటాడు.
నేను నుంచోను, ఏంటి పని అని అడిగితే చంపేస్తాను అది ఇది అని చెప్తాడు. నాకు చాలా బాధ అవుతుంది. ఇప్పుడు కూడా లోపడే ఉన్నారు.
ఇప్పుడు కాదమ్మా, నువ్వు చెప్పడం కానీ మీ ఇంట్లో వాళ్ళు కాకపోయినా మీ ఫ్రెండ్స్ తోటి కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ చెప్పడం జరగలేదా?
ఎవరికి చెప్పలేదు, ఎందుకంటే ఎలా చేస్తున్నాడంటే నాకే కదా సిగ్గు, అందుకనేసి నేను ఎవరికి చెప్పలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యూట్యూబ్ ఛానల్ చూసి నేను మీకు చెప్పాను.
సరే సరే అమ్మా, ఇందులో నేను ఉన్నది
ఇందులో
తీయండి, మీరే తీయండి అమ్మా.
ఏం చేస్తున్నారా?
అసలు ఈయనెవడు? నువ్వే నువ్వెవడు అసలు?
ఏ ఒక నిమిషం ఆగండి. ఇటు ఇట్రమ్మా, ఇటు ఇట్రమ్మా, ఇట్రమ్మా, ఇట్రా.
నువ్వెందుకు వచ్చినావు? డోర్ నాక్ చేయాలని తెలియదా?
హలో హలో, ఎందుకు ఆవేశపడుతున్నావు?
అసలు మీరెవరు బాస్?
నా పేరు venkat అండి, ఓకేనా? ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది ఇక్కడ?
అయితే ఏదో జరుగుతుంది, మీకెందుకు?
తినోలు తనే నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చింది.
నా భార్య
మా ఆయన చెప్తే వింటలేడు, నాకు ఫోర్ మంత్స్ మ్యారేజ్ అయింది, ఫోర్ మంత్స్ క్రితం మా ఆయన ఇంకో అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటుంటుంది, దాని గురించి మాట్లాడదాని వచ్చిన.
ఏం లేదు మాట్లాడేది. తన అంటే నాకు ఇష్టం లేదు అసలుకి.
మరి ఇష్టం లేని ఎట్లా పెళ్లి చేసుకున్నావు? మరి ఇష్టం లేని ఎట్లా పెళ్లి చేసుకున్నావు బ్రదర్?
ఇష్టం లేదు అంటే నా బలవంతంగా చేసారు, ఏదో వాడుకుందాం అని చెప్పేసి దాన్ని చేసుకున్నా నేను.
కాదమ్మా, ఎట్లా ఎట్లా ఏంది ఇష్టం లేదంటుండగా?
ఇష్టం లేదని ఎలా చెప్తావు? నాలుగు నెలలు అవుతుంది కదా. ఇష్టం లేదని ఎలా చెప్తావు? నాలుగు నెలలు అవుతుంది కదా.
నువ్వు గల్లో పక్క జర ఫస్ట్. నువ్వు
ఇట ఇట కాదు, ఇప్పుడు ఏంది
ఫస్ట్ జరగంటావు నువ్వు,
ఈ పల్లెటూరు దాన్ని తీసుకొచ్చి నాకు అంట పెడితే నాకు అసలు మెంటల్ లేస్తుంది అసలు ఏమని చూస్తుంటాను.
ఏమంటున్నావు ఇప్పుడు?
అప్పుడు తెలీదా నీకు చేసుకున్నప్పుడు?
కాదమ్మా, ఒక నిమిషం మీ ఇద్దరు ఆగరు. ఎవరమ్మా ఇతను?
లవర్ లవర్ అవుతుంది.
లవర్ అవుతాడా? సిగ్గు లేకుండా ఎట్లా చెప్తున్నా లవర్ అవుతాడా? ఆల్రెడీ పెళ్ళైంది అమ్మ ఇద్దరికి. సిగ్గు లేకుండా ఎట్లా చెప్తున్నా లవర్ అవుతాడా? ఆల్రెడీ పెళ్ళైంది అమ్మ ఇద్దరికి.
అంటే ఫస్ట్ నుంచి మేము రియల్స్లో మామూలుగా ఉంటూ love చేసుకుంటున్నాం.
అయినా ఆమెను ఎందుకు అడుగుతున్నారు బాస్ మీరు?
ఆగు ఆగు, ఒక నిమిషం ఆగు, ఆగు ఆగమ్మా.
ఏం మాట్లాడుతున్నా?
ఏంది ఏంది?
తను మ్యారేజ్ అవ్వకముందు మేము love చేసుకునేవాళ్ళం. సో
అవును, అప్పుడు అప్పుడు ఏం చేసినావు? పెళ్లి చేసుకోకపోయినావా అంటున్నా.
అంటే నన్ను చేసుకోను అని చెప్పాను, మామూలుగా ఉందాము ఇద్దరము.
ఉందామన్నాడు. అప్పుడు ఈ అమ్మాయితో కూడా అదే చెప్పిండు,
కావాలంటే నేను చేసుకుంటా ఆమెను కూడా, మీకేమైతుంది? కావాలంటే నేను చేసుకుంటా ఆమెను కూడా, మీకేమైతుంది?
ఇద్దరిని చేసుకుంటావా?
చేసుకుంటా.
నేను అందరు చూస్తూ కూర్చుంటారు. చేసుకో అబ్బా, ఎంతమంది చేసుకుంటావు? కాదమ్మా, వాళ్ళకి పెళ్ళి అయిపోయింది, నువ్వు ఎట్లా వస్తావు అమ్మాయి లైఫ్లోకి, ఈ అబ్బాయి లైఫ్లోకి?
తనంటే ఇష్టమని వచ్చాను.
మరి పె అంతకుముందుగా చెప్పొచ్చు కదా, నాలుగు నెలల క్రితం అమ్మాయికి పెళ్ళి అయినప్పుడే నువ్వు అంటే ఇష్టం, నువ్వు పెళ్లి చేసుకున్నాను అప్పుడు ఉండొచ్చు కదా. పెళ్ళి అయినాక నువ్వు వీళ్ళ బెడ్ మీద మీ ఇద్దరు రాసలీలలు చేసుకుంటే ఎట్లా? అమ్మాయిని బయట పెట్టి మీ ఇద్దరు ఇష్టం రోజు ఇదే పని అంటే
ఏ ఈయన ఈయనెవరే?
ఏ నోర్మై ఫస్ట్, నోర్మ ఏం
ఏమన్నా ఎఫ్ఐఆర్ ఉందా మీ ఇద్దరికి?
ఓన్కిరా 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 ఓన్కిరా.
మాట్లాడుతున్నారా? నోర్మ ఏం మాట్లాడుతున్నారా?
ఏం మాట్లాడుతున్నా
ఇట్రా
మీ ఇద్దరు
అసలు?
అమ్మా, ఇట్రా ఇట్రా,
ఏం మాట్లాడుతున్నా?
మీ ఇద్దరికి ఏమైనా ఎఫ్ఐఆర్ ఉందా?
నువ్వు ఇట్రా
నేను తెచ్చుకొని
ఏ నువ్వెంత
ఇట్రా ఇట్రా అమ్మా, ఇట్రా ఇట్రా అమ్మా, ఇట్రా నువ్వు ఇట్రా.
నోర్మయ్య
ఏంది ఎఫ్ఐఆర్ ఉందా? నాకు రోజు అదే పని రా, నాకు రోజు అదే పని, రోజు ఇదే పని రా నాకు.
మరి నువ్వెవరు? మరి నువ్వెవరు?
తీసుకొచ్చుకొని పండుకొని పిల్లల్ని బయట పెట్టి సిగ్గు పిల్లాచలేదు.
మరి ఏదో నీ పిల్లానికి ఏదో అన్యాయం అవుతున్నట్టు అంత బిల్డప్ ఇస్తున్నావు నువ్వు.
ఏ ఎవరికైనా వస్తా, రేపు నీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు వస్తారా? నువ్వు చేసేది అన్ని కథలు బాగున్నట్టు వాళ్ళ ఇంట్లో చెప్పదు ఇదే మాట. మరి వాళ్ళ అమ్మాయిని బెదిరిస్తున్నట్టు మూతి పనులు రాలుతాయి,
ఫస్ట్ నిన్ను దన్నాలి, అర్థమవుతుందా?
నిన్ను
ఫస్ట్ నిన్ను దన్నాలి, అర్థమవుతుందా?
బెదిరిస్తున్నట్టు మూతి పనులు రాలుతాయి.
అనాలి.
ఆగమ్మా, కాదు ఎవడు
వేరే వాడిని తీసుకొచ్చి నన్ను కొట్టిపిస్తున్నావు కదా, సిగ్గులేదా?
నీకు సిగ్గుందా అలా పెట్టుకుంటా నా ఇంట్లో?
నువ్వు అన్న మాట కొట్టినా. ఆగమ్మా,
సరే మాట్లాడేటోడైతే నా మీద చేతి ఎందుకు వేస్తాడు? ఏదో ఉంది మీ ఇద్దరి మధ్యలో, అర్థమవుతుందా?
నువ్వేమన్నావు? ఉంది ఉంది కానీ ఉంది కానీ ఇంకోసారి మాట మా జాగ్రత్త మాత్రం అస్సలు బాగోదు భయ్యా. ఇప్పుడు అమ్మాయిని బయట పెడుతుంది, భార్యని బయట పెట్టి నువ్వు ఈ అమ్మాయి కలిసి ఒకే బెడ్ మీద ఉంటే అమ్మాయికి బాధ ఉండదా? భార్యని బయట పెట్టి నువ్వు ఈ అమ్మాయి కలిసి ఒకే బెడ్ మీద ఉంటే అమ్మాయికి బాధ ఉండదా? ఉండదా? ఉంటుందా?
నేను నిన్ను నిజంగా చెప్తున్నా, ఆమె అంటే నాకు అసలు ఇష్టమే లేదు.
ఇష్టం లేదని బ్రో.
ఆమెను వాడుకుందామా, ఆమెతో వచ్చిన ఆస్తి తీసుకుందామని చెప్పి అంతకు మించి ఏం లేదు ఆమె దగ్గర.
బ్రో నువ్వు ఎంత టూ మచ్గా మాట్లాడుతున్నావు అంటే అసలు నీకు ఎవరు చెప్పినా ఎవరు మాట లెక్కలేదు, నీ ఇష్టం వచ్చినట్టు అనుకుంటున్నావు. కానీ అట్లుండదు బ్రదర్. బయట ఏదో నాలుగు గోడల మధ్యలో ఏదో చేసుకున్నాను అనుకుంటున్నావు ఏంది?
ఏదో పల్లెటూరు దాన్ని తీసుకొచ్చి నాకు అంట పెట్టేది అసలుకి.
మరి నీకు నీకు నీ కళ్ళు లేవా బ్రో?
నాలుగు నెలలు ఉన్నావు కదా, నాలుగు నెలలు ఉన్నప్పుడు
పెంట పెంట వాసన
కాదమ్మా, ఈ అబ్బాయి
తెలియలేదా నీకు?
దాని దగ్గర అసలుకి.
తెలియలేదా? నాలుగు నెలలు ఉన్నా కదా
ఈ అమ్మాయి దగ్గర వస్తుందా మల్లెపూల వాసన వస్తుందా? అది ఈ అమ్మాయి దగ్గర వస్తుందా మల్లెపూల వాసన వస్తుందా?
కదా
అది అమ్మాయి దగ్గర పెంట వాసన వస్తుంది. మరి పెళ్లి చేసుకున్నప్పుడు తెలియదు బ్రో. పెళ్లి నువ్వు కళ్ళతోటే చేసుకున్నావు కదా, అక్కడ నువ్వే కదా తాళి కట్టింది, ఇతనే కదమ్మా తాళి కట్టింది ఇతనేగా.
ఇదనే కట్టిండు.
చేసుకున్నా బాస్, నా లైఫ్ నా ఇష్టం, ఇది నా ఇష్టం వచ్చినట్టు చేస్తా
అదే
నీ లైఫ్
నేను.
ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు నీకు బాధ్యత అనేది ఉంటుంది.
నీ ఇష్టం అయితే.
అమ్మాయి నువ్వు విడాకులు ఇచ్చి చేసుకో, రొమాన్స్ చేసుకుంటావు, ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు. ఆస్తి కావాలంటే అమ్మాయి బయట కాపలా ఉండాలంటే మీ ఇద్దరు రొమాన్స్ లోపల కులుకుతారంట. ఇది అమ్మాయి బయట కాపలా ఉండాలంటే మీ ఇద్దరు రొమాన్స్ లోపల కులుకుతారంట. ఇది మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పి మరి చెప్పకపోయినా నాకు ఇష్టం లేదు అప్పుడు మరి అప్పుడు ఏం చేసినావు పెళ్లిగా ముందుకు?
చెప్పుకుంటే చెప్పుకొని ఇంకా నేనేం చేస్తా దానికి.
నువ్వు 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 చెప్పొచ్చు కదా పెళ్లిగా ముందుకి. ఏంటమ్మా నీ సంగతి ఏంది?
ఎంతవరకు వచ్చింది కదా, తను వదిలేవచ్చు కదా.
నువ్వు ఫస్ట్ బయటకు వెళ్ళు, ఫస్ట్ బయటకు వెళ్ళు.
దీన్ని ఫస్ట్ బయటకి గంటలు దీన్ని
ఏంటి ఇది?
ఆమె ఏడికి వెళ్ళదు, ఇక్కడనే ఉంటుంది.
ఏంటి
దీన్ని ఫస్ట్ బయటకి గంటలు దీన్ని
ఏంటి ఇది?
ఆమె ఏడికి వెళ్ళదు, ఇక్కడనే ఉంటుంది.
ఏంటి
ముందుకు వెళ్ళదు.
బయటకు వెళ్ళదు? తన ఇల్లానా? తన ఇల్లానా ఇల్లా?
ఎందుకు వెళ్ళాలి?
నా ఇల్లా నీ ఇల్లా?
మా ఇల్లు ఇది.
మీ ఇల్లు నువ్వు అమ్మాయిదా?
అవును.
ఇద్దరు కష్టపడి తెచ్చినారు. ఏ పెళ్ళైందా నీకు? పో బయటకు వెళ్ళు, వెళ్ళు పోనీ
పోవే బయటికి, ఫస్ట్ బయటికి వెళ్ళే
నువ్వే
ఏయ్ చేతి వెయ్యకు.
నువ్వు,
మధ్యలో నువ్వు
పో, నువ్వు ఫస్ట్ బయటకు
వెళ్ళు బయటికి నువ్వు.
నువ్వెందుకు నేను వెళ్ళవు.
మా ఆయన దగ్గర నేనుండా, నువ్వు
ఏయ్
పో బయట, ఆగా
మా ఆయన దగ్గర నేనుండా, నువ్వు
ఏయ్
పో బయట, ఆగా.
వే
నాడు
పక్కకి
అంటావేంటి?
వెళ్ళు, తీసుకెళ్ళు, వెళ్ళు బయటకు వెళ్ళు, వెళ్ళు,
వెళ్ళు బయటికి.
ఏంటిది?
సరే వెళ్ళు బయటికి వెళ్ళి నేను చూస్తాను. ఇప్పుడు ఏంది ఇదంతా?
అక్కడే ఉండు.
ఇప్పుడు ఏంది ఇదంతా?
ఏంది ఇదంతా అంటే రోజు నువ్వు చేస్తూ ఉంటే నేను చూస్తూ ఉండాలా? నేను చూస్తూ ఉండాలా చెప్పు?
ఆహా, మరి ఏం చేస్తావు?
కాదు బ్రదర్, ఇప్పుడు ఒక్క నిమిషం ఆగమ్మా, లొల్లి పెట్టుకుంటా అయితే సంసారాలు కాదు బ్రదర్.
ఏం చేస్తాను చేస్తా.
ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు నువ్వు అన్నదాన్ని నీకు కొట్టినానంటే దేని కొట్టినా నువ్వేం మాట అన్నావు? ఆ మాట అంటాడా ఎవడన్నా? పిల్లానికి రంకు కడతావు, పిల్లానికి రంకు కడతావు,
ఇది చక్కగా ఉంటే నేను ఎందుకుంటావయ్యా ఇట్లా?
అడగనికే వచ్చింది అంతే.
మీరు కూడా అర్థం చేసుకోకుండా.
సరే అవును బ్రో, ఇప్పుడు తను నీకు నచ్చిందా నచ్చలేదు, నీ పెళ్లి ముందు ఏం చేసినావు అంటే, ఇప్పుడు పెళ్ళి కూడా అమ్మాయి ఎన్ని రోజులు, నాలుగు నెలలే కదా, నాలుగు నెలలకి ఇప్పుడు ఇద్దరు మధ్యలో గొడవలు రావడం, నువ్వు నువ్వు దేనికి చేసుకున్నావు మరి?
అదేదో బలవంతంగా చేసారు అసలు, ఏదో బర్రె బర్రెని తాకిచ్చినట్టుంది నాకు.
సరే బలవంతంగా చేస్తే నువ్వు చేసుకుంటావా? చేసుకోలేవు కదా బ్రో. నీకు ఇష్టం ఉంటే ఏదో ఇష్టం ఉండే కదా చేసుకుంటావు అమ్మాయి మీద, నీకు ఇష్టం ఉంటే ఏదో ఇష్టం ఉండే కదా చేసుకుంటావు అమ్మాయి మీద. ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు ఈ అమ్మాయితో మంచిగా ఉంటావా, లేదంటే ఇట్నే ఎఫైర్లు పెట్టుకొని తిరుగుతుంటావా, లేకపోతే వాళ్ళ ఇంట్లో మాట్లాడి విడాకులు తీస్తూ ఉంటావా?
చీ, తనను చూస్తే నాకు అసహ్యం వస్తుంది బ్రదర్, నీకు తెలియదు.
ఏందమ్మా ఇప్పుడు ఇట్లా అంటుండవు?
ఎట్లా వస్తుంది అసహ్యం నీకు? మరి నాతో కాపురం చేసావు కదా, అప్పుడు తెలియలేదా నీకు?
కట్నాలు ఇచ్చిరమ్మా, కట్న కనుకలు
ఎందుకు ఇవ్వలేదు? ఇచ్చారు.
ఇప్పుడు మరి అన్ని ఆ అమ్మాయికి అన్ని ఆ అమ్మాయికి
అంటే కట్నం చూసి చేసుకున్నావు నన్ను, అంటే కట్నం చూసి చేసుకున్నావు నన్ను.
మరి ఇచ్చేసాం అమ్మాయి పెట్టినంత బంగారం కానీ డబ్బులు కానీ మొత్తం. ఇప్పుడు ఏమన్నా ఏమన్నా ఇచ్చిరమ్మా ఇంకా ల్యాండ్లు ఇట్లా?
ఎందుకు ఇస్తామండి? ఆమె కూడా ఇక్కడనే ఉంటుంది.
ఎవడు ఏమో ఉండాలి, డబ్బులు కావాలి, ఆమెకు తరపు నుంచి వచ్చిన ఆస్తి కావాలి, ఇంకో దాంతో సంసారం చేస్తాం, ఇంకో దాంతో పడుకుంటాం.
ఆమె కూడా ఇప్పుడు దాన్ని చేసుకుంది కూడా డబ్బుల గురించే, నేను అంతకుమించి ఏం లేదు.
అదే ఇప్పుడు అమ్మాయి ఏమంటుందంటే నా తోటి ఉండలేడు కదా, మరి నాకు ఎందుకు అతను, నేను విడాకులు ఇస్తా అంటుంది అమ్మాయి. అమ్మాయి అమ్మాయికి ఇచ్చి పంపించేసే మరి, లేదంటే తనతో ఉండు, నీ ఇష్టం, అది నో ప్రాబ్లం. అమ్మాయితో ఉండు, అయ్యో పాపం నువ్వు అంతగానో ప్రేమించిన అమ్మాయి కూడా నిన్ను ప్రేమించింది కదా, ఉండు, తప్పే ఉంది. కానీ ఈ అమ్మాయి డబ్బులు, ఈ అమ్మాయి అది ఆస్తి గిట్ల ఇచ్చేసి విడాకులు ఇచ్చేసుకో, సరేనా? పావా మరి వాళ్ళ ఫ్యామిలీని పిలిపించి మాట్లాడదామా చెప్పు, ఎట్లా అంటావు?
ఏమొద్దన్నా,
ఏంటిది ఏమొద్దు
నాకు డబ్బు కావాలి. నాకు డబ్బు ఎంత ఇష్టమో ఇప్పుడు వెళ్ళిపోయిన అమ్మాయి కూడా నాకు అంతే ఇష్టం.
అన్నా, దెబ్బలు తింటావన్నా అన్నా, దెబ్బలు తింటావన్నా.
ఇప్పుడు వెళ్ళిపోయిన అమ్మాయి కూడా నాకు అంతే ఇష్టం.
రెండు మాటలు మాట్లాడొద్దు, ఏదైనా ఒకటే ఉంటుంది. రెండు మాటలు అసలు మాట్లాడకు. నువ్వు మళ్ళీ దెబ్బ కొడితేనే కొట్టిన అంటావు, వద్దు, కరెక్ట్ మాట్లాడు. ఇప్పుడు ఈ అమ్మాయి కావాలన్నా ఆ అమ్మాయి కావాలన్నా ఆస్తి కావాలి. ఈ అమ్మాయి ఉంటే ఆ ఆస్తి ఉంటుంది, అమ్మాయి ఉంటుంది. అమ్మాయి ఉంటే ఓన్లీ అది ఒక్కటే ఉంటుంది. ఇట్లా ఇంకా ఇప్పుడు నీ కాడ వాడుకున్నట్టు ఇంకొన్ని కాడ వాడుకోదా? అంతే కదా బ్రో. అమ్మ నీకు పెళ్ళి అయిపోయి నాలుగు నెలలు అయింది, అయినా అమ్మాయి సిగ్గు లేకుండా వచ్చి నీ కాడ పడుకుంది. నీ ఒక్కడి కాడనే పడుకుందని గ్యారంటీ ఏంటి బ్రో? నీ ఒక్కడి కాడనే పడుకుందని గ్యారంటీ ఏంటి బ్రో?
కదా. ఇప్పుడు అమ్మాయి ఇట్రా ఇట్రా కాదు, ఇప్పుడు ఈ అమ్మాయి ఏమంటుందంటే ఇట్రా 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 ఆగు, not just ఇట్రా. ఇప్పుడు ఈ అమ్మాయి ఏమంటుందంటే నీకు ఎంత ఆస్తి అయినా ఇస్తా, ఈ డబ్బులు ఇచ్చేస్తా అంట, సెటిల్ చేస్తా అంటే వెళ్ళిపోతావా మంచిగా? మరి చూడు మంచిగా వెళ్ళిపోతా అంటే మరి ఇప్పుడు ఈ అబ్బాయి ఒకటే కాదు కదా, చాలా మంది ఉంటారు అందంగా. ఇప్పుడు ఇలా ఈడే అని ఏముంది చెప్పు, ఇంకా ఆస్తి లేదు ఏం లేదు, ఆస్తి ఉంది ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి ఏమంటుంది, నా ఆస్తి మొత్తం నేనైతే ఇయ్యను అంటుంది. మరి అలాంటప్పుడు కష్టం కదా. మరి ఎంతో అంత అడిగితే ఇచ్చేస్తా. ఎంత కావాలనుకుంటున్నావు ఎంత చెప్పు, ఏం కాదు, మొహమాట ఏం లేదు,
నాకేమో వద్దు, మా నార్మల్గా వెళ్ళిపోతాం.
చెప్పు, ఏం కాదు పర్లేదు, నువ్వు కూడా ఎంతో అంత ఆశపడి ఉంటావు అమ్మాయి, చెప్పు ఎంత కావాలి, డబ్బులు ఎంత కావాలి?
ఒక యాభై లక్షలు ఇమ్మని అంటే
యాభై లక్షలు ఇవ్వాలా?
ఏంది యాభై లక్షలా?
చూసావా, ఇది అర్థమవుతుందా నీకు?
సిగ్గుందా ఏమన్నా? ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
నిన్నే అర్థమవుతుందా నీకు?
సిగ్గుందా ఏమన్నా? ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
నిన్నే
నువ్వు ఒక్క ఈయన ఒక్కడా ఈయనేనమ్మా మీకు ఇంకొంటారా ఫ్రెండ్స్ మామూలుగా?
ఎంత గుడ్డిగా నమ్మినా నేను నువ్వు నీ చిల్లరేషాలు.
పా అమ్మ అడగూసుపా ఇస్తా కనుపా.
యాభై లక్షల
యాభై లక్షలు కావాలంట అది ఇంకా ఇదే అను.
యాభై లక్షలు అవసరమా? అసలు ఏం అవసరం లేదన్న, అది వెళ్ళిపోతుంది. నా పిల్ల నేను బంగారంలా చూసుకుంటా, అవసరం లేదు దానికి ఇచ్చే అవసరం లేదు. అది ఏమైనా చేసుకొని, అది నా సొట్టు ఎంతమంది దగ్గర ఉంటుందని నాకు ఇప్పుడు వస్తుంది యాభై లక్షలు అని అడుగుతుంది. అది నా సొట్టు ఎంతమంది దగ్గర ఉంటుందని నాకు ఇప్పుడు వస్తుంది యాభై లక్షలు అని అడుగుతుంది.
బ్రో ఎవరైనా ఇప్పుడు ఎట్లుంటుందో తెలుసా, ఎవరైనా మంచిగా హ్యాపీగా ఉంటారు అనుకో, మధ్యలో వచ్చి ఏదో పుల్ల పెడతారు, నీకు అర్థం కాదు కుటుంబ సమస్యలు. కాదు ఇంత మంచిగా ఉన్నావు, అమ్మాయి మంచిగా ఉంది, ఆ వాసన అంటావు ఈ వాసన అంటావు, అట్లుందంటావు ఇట్లుందంటావు, అది కరెక్టా బ్రదర్?
సారీ, నేను ఏమనుకోకు,
చూడు మాట్లాడమ్మా, నువ్వు కూడా చూసుకో, దగ్గర తీసుకోవాలి, మాట్లాడుతుండాలి మంచిగా. రోజు ఇద్దరు కలిసి ఉంటేనే ఏదైనా ఉంటుంది. నీ అంతలో నువ్వు ఉండి ఆయన అంతలో ఆయన ఉంటే ఎట్లుంటుంది?
ఇంకెప్పుడు ఇలా చెయ్యవు కదా,
అసలు చచ్చినా చేయను, ఇంకా నాకు అవసరం కూడా లేదు ఎవరు.
కరెక్ట్గా ఉంటావు కదా, మళ్ళీ వెళ్తావా?
ఏంటంటే ఇప్పుడు మీరు మీరు మాట్లాడుకున్న వయసు ఉంటారు ఎట్లా, ఇప్పుడు మీరు మీరు మాట్లాడుకున్న ముచ్చట్లు ఎట్లుంటాయి తెలుసా, పెద్దోళ్ళు తెలిసింది అనుకో వాళ్ళు నిద్ర కూడా పోరు బ్రో.
సారీ బ్రో, ఇంకోసారి
గొడవలు పెద్దగా అయితే ఎందుకు చిన్న చిన్న వాటికి కూడా చాలా మంది విడాకులని అదని ఇదని అవసరం ఇదంతా. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు పెళ్ళై నువ్వు మంచిగా సంవత్సరం నువ్వు నచ్చి చేసుకున్నావో ఆస్తి గురించి చేసుకున్నావో ఏదో చేసుకున్నావు ఉండాలనుకునే వచ్చింది. ఓలో అమ్మాయి మస్తు వస్తుంది మా మాటలు చెప్పుకుంటా మేకప్లు వేసుకుంటా. నువ్వు మంచిగా చూసుకోవాలమ్మా, నీది కూడా తప్పే.
Okay sir, okay sir,
ప్రతిదానికి నువ్వు గొడవలు పెట్టుకున్నాడు కాదు. ఇంకెట్లా ఇంకా మీ ఇంట్లో చేయలే, బాగానే చేసినావు నాకు ఫోను. సరే ఓకే బ్రదర్, ఓకే అమ్మా.
thanks అన్న, thank you so much అన్న.
thanks.
ఆగమ్మా నువ్వు ఆగు, కాబట్టి ఆగు.